హలో లావణ్య గారు.
హలో శ్వేత.
ఆ, లావణ్య గారు, చాలా మందికి యూజ్ అండ్ త్రో మెంటాలిటీ ఉంటుంది. సపోజ్ ఒక రిలేషన్షిప్ తీసుకుందాము. రీసెంట్గా మా ఇది కథ కాదు జీవితంలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. లైక్ అంటే ఒక అమ్మాయి ఒక అతన్ని లవ్ చేసింది. లవ్ చేసి తినే ప్రపోజ్ చేసింది. ప్రపోజ్ చేశాక చాలా కాలం తర్వాత అతను యాక్సెప్ట్ చేశాడు. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఫిజికల్గా కూడా దగ్గర అయ్యారు. అయిన తర్వాత మెల్లిగా ఆ అమ్మాయిని అతను ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశాడు. సో ఆ అమ్మాయి బ్రతిమలాడింది, ఏడ్చింది, కన్విన్స్ చేసింది. కన్విన్స్ చేసినప్పుడు వన్ టూ డేస్ బాగానే మాట్లాడుతున్నాడు. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్. సో దీన్ని బేస్ చేసుకొని ఆ అమ్మాయి మన స్టూడియోకి రావడం జరిగింది. జనరల్గా యూజ్ అండ్ త్రో మెంటాలిటీ అనాలా దీన్ని, లేకపోతే ఒక మనిషిని మానసికంగా హింసించడం అనాలా?
రిలేషన్షిప్లో అంటున్నారా? Love relationship Or husband and wife?
yeah. లేదు, లవ్ అండ్ రిలేషన్షిప్ అంతే. ఇంకా పెళ్లి అవ్వలేదు వాళ్ళిద్దరికి. They are in just relationship అంతే.
ఓకే, ఫ్రెండ్స్ నుంచి లవ్ లోకి వచ్చారా? Like how did they get into this?
లేదు, ఆ ఫ్రెండ్షిప్ నుంచి లవ్ లవ్ లోకి వచ్చారు వాళ్ళు.
Okay, so use and throw చాలా పెద్ద వర్డ్. అంటే కైండ్ ఆఫ్ ఎలా అనిపిస్తుంది అని అంటే, ఈ రోజుల్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈజీగా అట్రాక్ట్ అయిపోతున్నారు.
మ్మ్.
అమ్మాయిలు డబ్బు కోసం ఆశపడుతున్నారా, లేదా అబ్బాయిలు డబ్బు కోసం ఆశపడుతున్నారా, లేదంటే అమ్మాయిల నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి ఆశపడుతున్నారా అంటే రెండు వైపులా రెండు వైపులా కూడా క్లూలెస్ లాగా ఉంది. అంటే ఎవరి ఎవరిది తప్పు అనేది మనము తేల్చలేకపోతున్నాం. Because చాలా మంది అబ్బాయిలు కూడా మోసపోయిన వాళ్ళు, అంటే మనం అనే కేటగిరీలో మోసపోయే వాళ్ళు ఉంటున్నారు. ఎక్కువైతే అమ్మాయిలు you know చాలా మంది మోసపోతున్నారనే చెప్పొచ్చు. ఈ రోజుల్లో రిలేషన్షిప్ ఏమవుతుంది అని అంటే ఇన్ఫాక్చువేషన్ అనాలా, ఈవెన్ అంటే ఆ వర్డ్ రావట్లేదు నాకు. అంత ఈజీగా మనుషుల్ని నమ్మేస్తున్నారు.
మ్మ్.
నాకేమనిపిస్తుంది అంటే అంత డెప్త్గా ఎవరు ఆలోచించలేకపోవచ్చు, కానీ ఎప్పుడు అనుకుంటామో ఒక డ్రెస్కి వంద ట్రయల్ వేస్తాం. అంటే మనిషికి ట్రయల్ ఏమని చెప్పట్లే నేను, కానీ ఆలోచించాలి. లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అని అను- అనుకునే వ్యక్తికి కొన్ని చెక్ పాయింట్స్ అయితే చూసుకోవాలి. చాలా మంది అమ్మాయి బాగుంది, అమ్మాయి ఆ, అబ్బాయి బాగా సంప ఈ రెండు ఫ్యాక్టర్స్ తోనే రిలేషన్షిప్లోకి వస్తున్నారు. అమ్మాయి బాగుంది, అబ్బాయికి జాబ్ బాగుంది, లేదంటే అబ్బాయి బాగున్నాడు. ఆ, నేను I was talking to a friend అనమాట. అడిగాను, మ్యాచెస్ వస్తున్నాయి ఆ, తనకి. సో నీకు మ్యాచెస్ వచ్చినప్పుడు ఫోటోలు ఎవరు ఫేర్గా ఉంటే వాళ్ళనే సెలెక్ట్ చేసుకుంటావు, వన్ సెకండ్లో ఆన్సర్ చెప్పాలి అన్నాను. ఆ, ఆ, అది అది కాదు అంటే కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నాడు. అంటే అందంగా ఉన్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకోను, మనిషితో మాట్లాడాక సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పలేకపో. సో అక్కడే రియాలిటీ అర్థమైపోయింది. అంటే.
Ninety percent above families అలా ఉన్నారు. ఇప్పుడు ఎవరికైనా ఒక సంబంధం వెళ్ళినప్పుడు ఎవరు అందంగా కనిపిస్తే ఆ ఫోటో పిక్ చేసుకుంటారు, కానీ పిక్ చేసుకున్న తర్వాత ఆలోచిస్తారేమో చాలా మంది ఎలాంటి గుణాలు ఉన్నాయి ఇలాగాని. Is there anybody మనిషి గుణం ఫస్ట్ చూసి అపియరెన్స్ సెకండ్ చూసి ఇష్టపడే వాళ్ళు? Nobody is there. So దానివల్లే ఈ రకాల ఈ ఈజీగా రిలేషన్షిప్లో పడిపోతున్నారు. సో జస్ట్ అమ్మాయి చాలా ఫేర్గా కనిపిస్తుంది, లేదా జస్ట్ ఇలా అమ్మాయిని చూడగానే ఏదో ఒక చిన్న స్పార్క్ అనిపించింది, సో ఇంకా అలానే పచ్చిబొట్టు వేసుకునేంత వరకు వెళ్ళిపోతారు. బట్ కంపాటబిలిటీ ఉందంటే లేదు. సో చివరికి twenty nine years thirty years relationship పెళ్ళి అనే బంధంలో ఉన్న వాళ్ళే ఈజీగా బ్రేక్ చేసుకుంటున్నప్పుడు ఎక్కడో ఆఫీస్లో చూసో, రోడ్డు మీద చూసో, ఫేస్బుక్లో చూసో ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ ఇష్టపడితే వాళ్ళు నీతో లాంగ్ టర్మ్ వరకు ఎట్లా వస్తారు? ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ రారు. ఎందుకు అంటే ఈ రోజు అంటే ఈ క్షణంలో కనిపించిన నువ్వు మాత్రమే నచ్చవు, ఫ్యూచర్లో నువ్వు మారొచ్చు, అప్పుడు నువ్వు నచ్చవు. ఓకే, సో చీటింగ్స్ ఎందుకు జరుగుతున్నాయి యూజ్ అండ్ త్రో అని అంటే ఎక్కువ అయితే మనం చూసుకుంటే అంటే హిస్టరీస్ నుంచి కానీ ఇలా చూసుకుంటే అబ్బాయిలు అంటే అందంగా ఉండే అమ్మాయిల్ని ఇష్టపడుతుంది. That is so common, there is a natural thing. ఎవరైనా అట్రాక్ట్ అవ్వడము, అందంగా ఉండే అమ్మాయిలు చూడగానే అట్రాక్ట్ అవ్వడము న్యాచురల్ థింగ్. కానీ అమ్మాయిలు కాన్షియస్గా ఉండాలి. సరే నా అపియరెన్స్ చూసి నన్ను ఇష్టపడ్డారు, నా నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ నాతో లైఫ్ షేర్ చేసుకుంటారు, ఆ క్లారిటీ ఉండాలి కదా. లైఫ్ షేర్ చేసుకోవాలనే క్లారిటీ ఉన్నాక కూడా ఇంకొక అడుగు ముందుకేసి నేను ఏమైనా ఇస్తే ఇంకా నాకు దగ్గర అవుతారేమో అని ఫిజికల్ రిలేషన్షిప్ వరకు వెళ్ళి దాని తర్వాత మెంటల్ బ్రేక్ డౌన్స్, సూసైడ్స్ ఇవంతా ఎందుకు వెళ్తున్నాయంటే అమ్మాయిలు కొంచెం తెలివిగా ఆలోచించి ఒక స్టెప్ వెనక్కి వేయకపోవడం వల్లే. అబ్బాయిలు వంద మంది అమ్మాయిలతో తిరిగినా సరే మన ఎస్పెషల్లీ ఇండియా గురించి మాట్లాడుకుంటే ఈజీగా మర్చిపోతారు, అంటే ఫ్యామిలీస్ కూడా మర్చిపోయి ఇంకో మంచి సంబంధం తీసుకొస్తారు. But Telugu families, middle class families అమ్మాయిలు చాలా చాలా కాన్షియస్గా ఉండాలి. అమ్మాయి అంత ఈజీగా ఉండదు అమ్మాయి లైఫ్. వాళ్ళు ఒక్కసారి ఒకరిని ప్రేమించారని తెలిస్తేనే కైండ్ ఆఫ్ సెకండ్ హ్యాండ్ కేటగిరీలో వేస్తారు.
జస్ట్ ఇష్టపడుతున్నారు అని తెలిస్తేనే వాళ్ళు ఏదో పాపం చేసినట్లు చూస్తారు.
ఎస్ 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 ఇప్పుడిప్పుడు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు కానీ సో ఇక్కడ నే బీయింగ్ ఏ గర్ల్ ఆల్సో నిజంగా నేను అంటే అమ్మాయిల వైపు వాదించలేకపోతున్నాను ఈ విషయంలో. ఎందుకంటే చాలా మంది అమ్మాయిలు I have seen closely ఏదో చిన్నగా తీ తీయగా మాట్లాడితే ఈజీగా పడిపోవడము, వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చేంత వెళ్ళిపోవడం, that's a foolishness. అబ్బాయి కానీ అమ్మాయి కానీ నన్ను చీట్ చేశారు, మోసం చేశారు అని ఏడ్చే ముందు నేను వాళ్ళకి ఎంతవరకు చనువిచ్చాను అనేది క్వశ్చన్ చేసుకోండి.
కొంచెం అంటే హార్ష్గా, హార్ష్ రియాలిటీ ఇది. అంటే మేము మోసపోయి బాధలో ఉంటే మమ్మల్ని ఇలా క్వశ్చన్ చేస్తారని అనుకుంటారు, కానీ హార్ష్ రియాలిటీ. నేను మోసపోయాను ఒక అమ్మాయి ఏడ్చే ముందు ఎన్నో సిచ్యువేషన్స్ వస్తాయి. అబ్బాయికి నువ్వు దూరం అవ్వాల్సిన సిచ్యువేషన్స్, కానీ నువ్వు ఎక్కడ అవ్వలేదు, ఇంకొక అడుగు ముందుకే వేసావు. ఫిజికల్ రిలేషన్షిప్ వరకు వెళ్ళావు, ఫినాన్షియల్ మనీ ఇవ్వడం వరకు వెళ్ళావు. అతని కోసం ఏదైనా కొంతమంది చూస్తే ఈజీగా అమ్మాయిలు ఏదో ఆపర్చునిటీ ఇస్తా అంటే బాసెస్కి న్యూడ్ ఫొటోస్ పంపడము, లేదంటే you know రకరకాల న్యూడ్ వీడియోస్ పంపడము. మనం చూస్తే అసలు ఈ కల్చర్, ఈ వెస్ట్రన్ కల్చర్ మన ఇండియాకు వచ్చి ఈవెన్ ఏదో డబ్బుల కోసం, ఎస్పెషల్లీ అమాయకులైన అమ్మాయిలు, teenagers nineteen to twenty five, కొంతమంది అయితే ఇష్టంతో చేస్తారు, వాళ్ళని మనం తప్పట్టలేము. ఇష్టంతో డబ్బుల కోసమో హై ఫ్యాన్సీ గిఫ్ట్స్ కోసం చేస్తారు. కానీ కొంతమంది అమాయకమైన అమ్మాయిలు, గర్ల్స్ ఎస్పెషల్లీ, ఏదో ఆశ చూపించగానే, ఫోన్ ఆశ చూపించగానే, కార్ ఆశ చూపించగానే, ఇల్లు ఆశ చూపించగానే నాకు ఏదో వస్తుంది అని వాళ్ళ అంటే వాళ్ళని వాళ్ళు ఏమంటారు, తెలుగులో ఒకటి ఉంటుంది, తనువు తాకట్టు పెట్టి అనే వర్డ్ ఉంటుంది. అంటే వాళ్ళని వాళ్ళు సమర్పించుకునేంత వరకు కూడా వెళ్తారు. సో అమ్మాయిలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. యూజ్ అండ్ త్రో అని చాలా మంది బతుకు జట్కా బండిల వరకు వెళ్ళే ముందు నేను ఒక అబ్బాయికి ఎంత చనువిస్తున్నాను, అందరికీ కొంచెమైనా తెలివి ఉంటుంది, తెలుస్తుంది వాడు మోసం చేస్తాడా లేదా అనే విషయం ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏ విక్టిమ్ నేను అడగండి, కొంచెమైనా డౌట్ వస్తుంది. అవును మేడం అప్పట్లో ఇట్లా చేశాడు, నాకు అప్పుడే డౌట్ వచ్చింది. మరి అప్పుడే డౌట్ వచ్చినప్పుడు ఏం చేసావు? You have to question yourself. ఆ చేతుల కాలం కాకులు పట్టుకోవడం కంటే కూడా యూజ్ అండ్ త్రో చేశాడు, నన్ను మోసం చేశాడు అంటే ఆ ఫేస్లో నువ్వు బయటపడాలి. ప్రేమించడం తప్పు కాదు, ఇష్టపడడం తప్పు కాదు, అట్రాక్ట్ అవ్వడం కూడా తప్పు కాదు. ఒక ఆడ మగ అన్నప్పుడు డెఫినెట్గా అట్రాక్షన్స్, ట్రాక్షన్ అనేది వస్తుంది. బట్ అది హెల్దీ రిలేషన్షిప్పా కాదా అనేది అనలైజ్ చేసుకోవడం, ఇంట్రోస్పెక్ట్ చేసుకోవడము. ఎందుకంటే ఒక రీల్లో ఒక అమ్మాయి చెప్తుంది, అమ్మాయి పెళ్లి కాకముందు వంద సమస్యలు ఉన్నా అంట, ప్రెగ్నెంట్ అవ్వనంత వరకు ఏ సమస్య లేనట్టే. I again repeat, ఎందుకంటే ఒక అమ్మాయి చదువుకోవడానికి వచ్చింది సిటీకి, ఏదో జలసాల్లో విలాసాల్లో పడి ప్రెగ్నెంట్ అయింది. అమ్మాయి పరిస్థితి ఏంటి?
అమ్మో! <chuckles> అది ఊహించుకోవడానికే భయం.
ఎన్ని రకాల. సో అమ్మాయి చాలా చక్కగా చెప్పింది. అంటే చాలా కమెంట్ చేశారు కానీ నాకు చాలా అంటే ఒక డెప్త్ ఎక్స్ప్లెనేషన్ అనిపించింది. నిజమే కదా, తను ఎన్ని తప్పులు చేసినా కూడా లైఫ్ సేఫ్ మోడ్లోనే ఉంటుంది until unless she gets pregnant. So అబ్బాయికి అలా ఉండదు. అబ్బాయి ఎంతమందితో తిరిగినా సేమ్ ఇంటికి వెళ్ళేసరికి రాజే. కానీ అమ్మాయి ఈవెన్ ఫినాన్షియలీ స్టేబుల్గా ఉండే అమ్మాయి కూడా తనని తను కోల్పోతే సమాజం కాదు కదా, ఎవరూ చేరదీయరు. కాబట్టి ఏ స్టేటస్ అమ్మాయిలైనా, రిచ్ కానీ పూర్ కానీ మిడిల్ క్లాస్ కానీ, మీకు ఒక అబ్బాయి నచ్చితే నిజంగా ఆ రిలేషన్ ముందుకెళ్తుంది అంటే మీరు కొన్ని చెక్ పాయింట్స్ నిజంగా చెక్ చేసుకోవాలి. బ్లైండ్‌గా ఎళ్తే మాత్రం చివరికి బతుకు జట్కా బండిలు, ఇది కథ కాదులే అవుతాయి. సో, ఆ కథల్లోకెళ్ళాలి అంటే మన కథని మనము బెస్ట్‌గా రాసుకోవాలి. మన కథలో మనము మనమే ఒక క్వీన్ లాగా ఉండాలి. అమ్మాయిలు నిజంగా మిమ్మల్ని ఒకరు ఇష్టపడుతున్నారంటే మీకోసం వాళ్ళేమైనా చేసేలా ఉండాలి గానీ, మీరు ఫూలిష్‌గా ఎళ్లి మిమ్మల్ని మీరు లూజ్ అయ్యి ఆహ్, నా లైఫ్ అయిపోయిందనే వరకు ఎళ్ళొద్దు. సో, అమ్మాయిలు బీ కేర్‌ఫుల్. మీరెవరిని చూజ్ చేసుకుంటున్నారో ప్రేమలో పడడం తప్పు కాదు. ఇప్పుడు మోడర్న్ సొసైటీలో ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒకరిని ఇష్టపడుతున్నారు కానీ, ఆ ప్రేమను మీరు ఎలా చూజ్ చేసుకుంటున్నారనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే ఆహ్, చెయ్యి కాలిన తర్వాత you can keep ointment or you can do this ఏమంటారు ట్రీట్మెంట్ ఏదైనా చేసుకోవచ్చు. కానీ చెయ్యి యాక్సిడెంట్‌లో పోతే మీరు ప్లాస్టిక్ చేయితో బ్రతకలేరు. So, you have to you have to very careful. అమ్మాయిలు చాలా చాలా స్ట్రిక్ట్‌గా ఉండాలి. ఒక అబ్బాయి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనంటే మీరు వంద కాదు వెయ్యి రకాల క్వెషన్‌లేసుకొని మీకు ఒక సేఫ్, సెక్యూర్డ్ అనిపించినప్పుడు ఆ రిలేషన్‌షిప్‌లోకెళ్ళండి. లేదంటే లైఫ్ లాంగ్ సింగిల్‌గా ఉన్న బెస్టే గానీ, లైఫ్‌ని స్పాయిల్ చేసుకున్నట్టు ఫ్యామిలీకి పేరు తెచ్చి, ఇటు మీకు డిప్రెషన్ తెచ్చుకొని చివరికి ఏ ఇది కాదు కాదులోకి ఎళ్ళకండి ప్లీజ్.
సూపర్ లావణ్య గారు. Super. Thank you.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.